కొన్ని కొన్నిసార్లు విరక్తి చెంది దేవునికి వ్యతిరేకంగా మాట్లాడాలనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితులు, వ్యతిరేకమైన పరిస్థితులన్నీ ఏం చేస్తాయో తెలుసా? మన భక్తిని చెరిపేయాలని, మన నీతి నుంచి మనం బయటికి రావాలని ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటుందండి. ఈ రోజున ఇక్కడ కూర్చున్న మనందరికీ దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, నువ్వు నీతిగా బ్రతకాలనుకుంటున్నావా? అలాగే ఉండు. హల్లెలూయా. దేవుడు నిన్ను బ్రతికిస్తాడు, దేవుడు నిన్ను ఉద్ధరిస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు. నువ్వు పరిశుద్ధంగా ఉండాలని కోరుకో, దేవుడు నిన్ను అలాగే ఉంచుతాడు. Praise the lord, హల్లెలూయా. ఏ పాపము అంటకుండా నేను బ్రతకాలని నన్ను కోరుకోవాలి. అది దేవునికి ఇష్టమై ఉన్నది. అలాంటి వారి కొరకు, పరిశుద్ధుల కొరకే పరలోక రాజ్యం ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఎవరి కొరకు? పాపాన్ని జయించిన వారి కొరకు, లోకాన్ని జయించిన వారి కొరకు. ఈ లోకంలో నేను ఏమి జయించలేకపోతున్నానండి, ఈ లోకంలో నేనేమి అన్నిటికీ లోబడిపోతున్నానండి అని అనుకోవద్దు. నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే, ఎస్, నీలో దేవుడు ఆత్మ నిన్ను నింపుతూ ఉన్నాడు. Praise the lord. నీకు తోడుగా ఉండి నడిపిస్తూ ఉన్నాడు, ఆత్మతో బలపరుస్తూ ఉన్నాడు. అధైర్యపడొద్దు, నీరు గారిపోవద్దు, నీరసపడిపోవద్దు. శ్రమలలో నీకు తోడై ఉండుటకు తన ఆత్మను నీకు తోడుగా ఉంచాడు. హల్లెలూయా. ఇరుకులో ఇబ్బందుల్లో, ఏమండి, ఇరుకుల్లో ఇబ్బందులు, ఇబ్బంది అనే కొలిమిలో వేస్తాడంట ఒక్కోసారి. హల్లెలూయా. మాటలతో చెప్పడం సులువేనండి. నేను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుని స్తుతిస్తాను అని చెప్పడం సులువే, కానీ అనుభవించేటప్పుడు ఎలా ఉంటున్నామనేది ముఖ్యం. హల్లెలూయా. ఆ పరిస్థితిని అనుభవించేటప్పుడు మనం ఎలా ఉంటున్నాం అనేది ముఖ్యం. ఏ పరిస్థితిలో ఉన్న దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నీ పరిశుద్ధతను కాపాడుకో, ఇంకనూ పరిశుద్ధతను కాపాడుకో, ఇంకనూ నీతిని కాపాడుకో. Praise the lord, హల్లెలూయా. నీ నీతిని పాడు చేసుకోవద్దు, నీ పరిశుద్ధతను పాడు చేసుకోవద్దు. కాలము ఏమైందంట? సమీపించి ఉన్నది. కాలము సమీపించి ఉన్నది. రాకడ దినములు అతి సమీపంగా వస్తూ ఉన్నాయి. ఇంకా నేను లోకంలోనే ఉంటాను, అందరూ ఉండట్లేదా ఏంటి, నేనే ఒక పెద్ద గొప్ప అని అనుకోవద్దు. అందరికీ వేరే ఉందువుగాక. Praise the lord.
ఈ లోకానికి వేరే జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ లోకం నుంచి దేవుడు వేరుపరిచాడు. అంటే ఈ ఊళ్ళో నుంచి వెళ్ళిపోమని కాదు, నీ ప్రవర్తన విషయంలోనూ, నీ మాటల విషయంలోనూ, నీ భక్తి విషయంలోనూ దేవునికి ఒక మాదిరికరంగా ఉండాలి. హల్లెలూయా. ఈ లోకానికి ఒక మాదిరిని చూపించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అసలు నిన్ను ప్రత్యేకమైన వ్యక్తిగా చేశాడు. ఆమేన్, హల్లెలూయా. ఏంటి నా జీవితం ఏమో రోజు రోజు చూస్తే హీనదశకి వెళ్ళిపోతుంది, నేను ప్రత్యేకమైన వ్యక్తిని ఏంటి అని అనుకోవచ్చు నువ్వు. నా పరిస్థితులు చూస్తే వ్యతిరేకంగా మారుతూ ఉన్నాయి, నా పరిస్థితులన్నీ కూడా ఎందులో చెయ్యి పెట్టినా సరే ఏమంటారు తెలుసా, వెనక్కి వెళ్ళిపోతుంది. ఎందులో కాలు పెట్టినా సరే వెందిరిగిపోతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది అంటున్నారు, కానీ పట్టిందల్లా ఇనుమైపోతుంది, ఇత్తడైపోతుంది. నా పరిస్థితులన్నీ దిగజారిపోతున్నాయి. ఓకే ఓకే అనండి, ఓకే అనండి, ఓకే. Praise the lord, హల్లెలూయా. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా అక్కడికి నీ దేవుడు. Praise the lord, హల్లెలూయా. ఒకవేళ ఊపిరి సలపనటువంటి శ్రమల్లో నువ్వు ఉన్నావా, అక్కడికి నువ్వు దిగి వస్తాడు. హల్లెలూయా. యబ్బోకు రేవులో యాకోబు ఒక్కడిగా మిగిలిపోయాడు, అక్కడికే దిగి వచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. చేయి విడువని దేవుడు నీతో కూడా ఉన్నాడు. నువ్వెంత శ్రమలో ఉంటే ఏంటి, ఆ శ్రమను ఆయన కూడా అనుభవిస్తున్నాడు. ఆల్రెడీ ఆయన అనుభవించేసాడు సిలువలో. Praise the lord, హల్లెలూయా. ఒకవేళ నిన్ను ఏదైనా తాకాలి అంటే ముందుగా ఆయన తాకే వస్తుంది నీ దగ్గరికి, ఎందుకంటే నీవు ఆయన కనుగుడ్డువు. Praise the lord. నువ్వెవరువో తెలుసా? ఆయన కనుగుడ్డువు. నీవే పరిస్థితుల్లో ఉన్నా సరే నిరాశపడకు. ఒకటి మాత్రం జ్ఞాపకం ఉంచుకో, నీ పరిశుద్ధతను కాపాడుకో, పరిశుద్ధతను విడిచిపెట్టొద్దు. ఇంకా నేను భక్తి చేసి ఎందుకండి, ఇంకా నేను భక్తిగా ఉండి సుఖమే ఉందండి, ఇంకా ఎందుకండి? కొంతమందిని చూస్తూ ఉంటాము, కొంతమందిని యూట్యూబ్లో ఈ మధ్య చాలా పెద్ద దుమారాలు రేగుతూ ఉన్నాయి. ఏమండి, దేవునిలోనికి వచ్చి దేవుని మహిమను రుచి చూచి దేవుని కార్యాలు అనుభవించి మరలా వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? వెనుతిరిగిపోతున్నారు. అటువంటి వారిని పౌలు గారు ఏమన్నాడో తెలుసా? భ్రష్ట మనసుకు అప్పచెప్పేస్తాడంట. భ్రష్ట మనసు, దుష్ట స్వభావము, దుష్టుల్లోనికి వెళ్ళిపోతారు వాళ్ళు. అటువంటి వారు ఏమండి వర్ధిల్లుతున్నాము అనుకుంటారు. కానీ కీర్తన గ్రంథంలో ఒక చోట వారి గురించి మరి దావీదు వ్యసనపడినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అది ఒకసారి చూద్దాం. ఆ కీర్తన ఎన్నో కీర్తన అది? Praise the lord, hallelujah, hallelujah.
నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. హల్లెలూయా. 73వ కీర్తనలో 3వ చరణం మనం చూసినట్లయితే, భక్తిహీనుల క్షేమము నా కంటబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడి తిని. మరణమందు వారికి యాతనలు లేవు, వారి పుష్టిగా ఉన్నారు. ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలుగవు, ఇతరులకు పుట్టినట్లు వారికి తెగులు పుట్టదు. కావున గర్వము కంఠహారం వలె వారిని చుట్టుకొనుచున్నది, వస్త్రం వలె వారు బలాత్కారము ధరించుకొందురు. క్రొవ్వు చేత వారి కన్నులు మెరకలై ఉన్నవి, వారి హృదయాలోచనలు బయట కానవచ్చుచున్నవి అంటూ గర్వముగా మాట్లాడతారు. ఇదిగో 11వ చరణంలో చూస్తే, దేవుడు ఎట్లు తెలుసుకొనును? వారు ఏం చేస్తున్నారంట? వారికి యాతనలు లేవు, బాధలు లేవు. ఎవరికి? భక్తిహీనులకి. అంటే మందిరానికి రాకపోయినా వారు బహుగా వర్ధిల్లుచున్నారు, బహుగా విస్తరించున్నారు, వారు ఈ లోకంలో వృద్ధి పొందుచున్నారు. వారికి యాతన లేదు, బాధ లేదు. చనిపోయేటప్పుడు కూడా ఏ అపాయము వారికి, ఎటువంటి యాతన లేదు. వారు పుష్టిగా ఉన్నారంటండి, పుష్టిగా ఉన్నారు. ఈ మధ్య మన సంఘస్థులు, మన సంఘంలోనికి వస్తున్నటువంటి దేవుని పిల్లలు, వారి గురించి బయట వారు ఒక మాట మాట్లాడుకుంటున్నారంటే నాకు వినపడింది. ఎందుకు మీ వాళ్ళు ఎప్పుడు కూడా నీరసంగా ఉంటారు, నీరసం మొహం వేసుకుని ఉంటారు? నేను అన్నాను, వారితో చెప్పండి, ఆ ముఖములో ఉన్న తేజస్సు వారికి తెలట్ల. ప్రైజ్ the lord, హల్లెలూయా. వారు ముఖాలు అలా వికారం చేసుకోకపోతే గ్రామానికి క్షేమం లేదు. వారి ముఖాలు అలా వికారం చేసుకోకపోతే వారి కుటుంబాలకి క్షేమం లేదు. వారు ప్రతిదినము ప్రార్థనలో గోజాడుచూ ఉన్నారు.
అందుకే ముఖాలు నీరసం అయిపోతున్నాయి. పుష్టిగా ఉన్నవారు ముఖాలు, ఈయన అదే అంటున్నాడు, వారు పుష్టిగా ఉన్నారు, వారు చాలా అందంగా ఉన్నారు, వారి యొక్క ముఖములు మెరుగుగా ఉంటూ ఉన్నాయి, నునుపుగా ఉంటూ ఉన్నాయి, వారికి అసలు యాతనే లేదు అంటూ దేవుడు ఎట్లు తెలుసుకొనును? 11వ చరణంలో మహోన్నతునికి తెలివి ఉన్నదా అని వారు అనుకొందురు. ఇదిగో ఇట్టి వారు ఎవరంట? భక్తిహీనులు. వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారై ధనవృద్ధి చేసుకొందురు. చింత అనేది లేదు వారి జీవితంలో. మందిరానికి రావాలి, ప్రార్థన చేసుకోవాలి, దేవుని సన్నిధిని వేడుకోవాలి, ఉపవాసం ఉండాలి, ప్రార్థన చేసుకోవాలి, ఇదిగో నియామక కూడుకలు ఉంటాయి, విడుదల కూడుకుంటుంది, వెళ్ళాలి అనే చింత లేదు వాళ్ళకి. ఎల్లప్పుడూ ధనవృద్ధి చేసుకుంటూ ఉంటారంట. పగలు రాత్రి కష్టపడతారు, ధనము ఏమంటారు కూర్చుకుంటూ ఉంటారు. ఇటువంటి వారు ఎవరని చెప్తుందంటే బైబిల్ గ్రంథం ఎవరంట? భక్తిహీనులు. నీకు ధనము కావాలా, భక్తి కావాలా? చెప్పండి, మీకేం కావాలి? Praise the lord, hallelujah. పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడిగానే ఉండాలి, నీతిమంతులు ఇంకనూ నీతిమంతులుగానే ఉండాలి. భక్తిహీనులు ఎలాగూ ఉంటున్నారంట. మాకు చూడండి, నా హృదయమును నేను శుద్ధి చేసుకుని ఉండుట వ్యర్థమే అనుకుంటున్నాడు, నా చేతులు కడుక్కు నిర్మలుండై ఉండుట వ్యర్థమే ఈయన అంటున్నాడు. దినమంతయు నాకు బాధ కలుగుచు ఉన్నది, ప్రతి ఉదయమున నాకు శిక్ష వచ్చుచున్నది. నేను దేవుని సన్నిధిలోనే ఉంటున్నాను కానీ నా మీద శిక్ష వస్తుంది. నేను దేవుని సన్నిధిలో ఉంటున్నానే కానీ ఎప్పుడు కూడా కొరతలే ఉంటూ ఉన్నాయి. నేను దేవుని సన్నిధిలో చేతులు కడుక్కుంటున్నాను, నీతిమంతుడిగా ఉండాలనుకుంటున్నాను, పరిశుద్ధుడిగా ఉండాలనుకుంటున్నాను, కానీ అన్నీ నాకు ఎదురే వస్తున్నాయి అని అనుకుంటున్నాడు. చివరికి ఏం చేశాడో తెలుసా? చూడండి 17వ చరణంలో, నేను దేవుని పరిశుద్ధ స్థలములోనికి పోయి వారి అంతమును గూర్చి ధ్యానించు వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండిన. అసలు నేను తెలుసుకోవాలి. ఆ భక్తుడు అనుకున్నాడంట, అసలు నేను తెలుసుకో, వాళ్ళేమో మందిరానికి రావట్లేదు, అయినా సరే వాళ్ళు ఎలా ఉంటున్నారు? పుష్టిగా ఉంటున్నారు, కొరత లేకుండా ఉంటున్నారు, వారికి ఏ చింత లేదు. ఏమండి, వీరిని భక్తిహీనులు అయినప్పటికీ వారు అలా ఉంటున్నారు, నేను ఇంత భక్తి చేస్తున్నాను. Praise the lord. ఒకవేళ నీకు ఈ ఆలోచన కలిగి ఉందేమో ఈరోజు, దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఎస్, నీకు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే నీ భక్తిని నువ్వు పాడు చేసుకోవద్దు. ఆమేన్, హల్లెలూయా. నీ పరిశుద్ధతను నువ్వు పాడు చేసుకోవద్దు.
ఈయన వాళ్ళందరినీ గమనించి ఏం చేశాడంటే, అసలు ఇది నేను తెలుసుకోవాలి. ఎక్కడ తెలుసుకోవాలి? నేను ఏ దేవుణ్ణైతే ఆరాధిస్తున్నానో ఆయన దగ్గరే తెలుసుకోవాలి. ఎందుకు ప్రభువు నువ్వు నన్ను ఇలా ఉంచుతున్నావు? ఎందుకు వారిని అలా ఉంచుతున్నావు? నా పరిస్థితి ఎందుకుంది ఇట్లాగా? నీవు చెప్పాలి ఈరోజు అని వెళ్ళి దేవుని మందిరంలో ఆయన మోకాళ్ళేసి అడగటం మొదలేసాడంటండి. అప్పుడు దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. ఏంటో తెలుసా? 18వ చరణంలో, నిశ్చయముగా నువ్వు వారిని కాలు జారు చోటనే ఉంచి ఉన్నావు, వారు నశించున్నట్లు వారిని పడవేయుచున్నావు, క్షణమాత్రములోనే వారు పాడైపోవుదురు, మహాభయము చేత వారు కడముట్ట నశించుదురు. వారి స్థితి చూసారా? వారి ఫ్యూచర్, ఇన్ ఫ్యూచర్లో వాళ్ళు ఎలా ఉండబోతున్నారో దేవుడు బయలుపరిచాడంట. వారి పరిస్థితి చూడు ఎలాగుంది, నీవైతే బండ మీద స్థిరపరచబడుతున్నావు, సంతోషించు. ఆమేన్, హల్లెలూయా. నీ పునాది బండ మీద కట్టబడుతూ ఉంది, సంతోషించు. వాళ్ళు ఎక్కడున్నారో తెలుసా? కాలు జారు చోటనే ఉన్నారు. వాళ్ళు కాలు జారితే వారి భవిష్యత్ అంతా కూడా ఎలా ఉందంట చూడండి, పాడైపోయిన స్థితి, కడముట్ట నశించిపోతారంటండి. మహాభయము చేత వారు కడముట్ట నశించిపోతారంట. మేలు కొనిన వాడు తాను కన్న కల మరచిపోనట్లు ప్రభువా నీవు మేలుకొని వారి బ్రతుకును తృణీకరించదు. ఇప్పుడు చెప్పండి, దేవుని సన్నిధిలో ఉన్న నీవు ధన్యుడవు, ధన్యురాలివి. Praise the lord, హల్లెలూయా. నీ నీతిని ఇలాగే కాపాడుకో, నీ పరిశుద్ధతను ఇలాగే కాపాడుకో, నీ యొక్క ప్రవర్తనను దేవుని సన్నిధిలో నిందారహితంగా కాపాడుకో. ఒకవేళ లోకము నీలోనికి రావటానికి వృద్ధిని నీవు చూచినట్లుగా ఆయన చేస్తాడు. Praise the lord, హల్లెలూయా. అంతేకాదు హల్లెలూయా. అంతేకాదు, ధైర్యపు ఆత్మతో నిన్ను నింపి ఏ తెగులు నీ దరి చేరకుండా, ఏ భయము నీ దరికి చేరకుండా తన నిత్య రాజ్యములో ఆయన నీ కొరకు ఒక నివాసాన్ని ఏర్పాటు చేసి ఉన్నాడు. హల్లెలూయా. అది నీవు స్వతంత్రించుకుందువుగాక. Praise the lord, హల్లెలూయా. ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచారో వారు దానిలో ప్రవేశిస్తారు. ఇందాక మనం చదువుకున్నాం కదా, నీతిమంతుడు, చెప్పండి, అటు తొందరగా మర్చిపోతే ఎట్లాగరా? నీతిమంతులు విశ్వాస మూలముగా బ్రతుకుతారు. ఎక్కడ బ్రతుకుతారు? నిత్యరాజ్యములో బ్రతుకుతారు. Praise the lord, హల్లెలూయా. వారు ఎక్కడ బ్రతుకుతారు చూడండి, యెహెజ్కేలు గ్రంథంలో 33వ అధ్యాయంలో ఒక మాటను మనం చూద్దాము.
33వ అధ్యాయం 10వ వచనం నుంచి చదువుకుంటే, నరపుత్రుడా, ఇశ్రాయేలీయులకు ఈ మాట ప్రకటింపుము, మా పాపదోషములు మా మీద పడి ఉన్నవి, వాటి వల్ల మేము క్షీణించుచున్నాము, మనమెట్లు బ్రతుకుదుమని మీరు చెప్పుకొనుట మాట నిజమే. కాగా వారితో ఇట్లను, నా జీవముతోడు దుర్మార్గుడు మరణము నొందుట వలన నాకు సంతోషము లేదు, దుర్మార్గుడు తన దుర్మార్గత నుండి మరలి బ్రతుకుట వలన నాకు సంతోషము కలుగును. కాబట్టి ఇశ్రాయేలీయులారా, మనస్సు త్రిప్పుకొనుడి, మీ దుర్మార్గత నుండి మరలి మనస్సు త్రిప్పుకొనుడి, మీరెందుకు మరణము నొందుదురు? ఇదే ప్రభువు యెహోవా వాక్కు. ఆ వాక్య భాగంలో 20వ వచనం వరకు ఆ వాక్య భాగాన్ని మనం గమనిస్తే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దుష్టుడంట దుష్టత్వము నుంచి మరలుకోవాలి. ఈ భూమి మీద పుట్టిన ప్రతి బిడ్డ కూడా, ఆడవాళ్లే కానీ మగవాళ్లే కానీ ఎవరైనా సరే, ట్రాన్స్జెండర్సే కానీ, దేవుడు సృష్టి అంతా కూడా ఆయన పిల్లలే. ఆమేన్, హల్లెలూయా. ఈ లోకము కొంతమందిని దుష్టత్వములోనికి నడిపిస్తూ ఉంది. సాధ్యమైతే అందరినీ దేవుడు తన వైపు త్రిప్పుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు అందరూ దేవుని పిల్లలే, అవునా కాదా? మనమందరం ఆయన పిల్లలమే. మనమే కాదు, ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు, ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆయన కలుగ చేసిన వారే. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఏం ఆశిస్తూ ఉన్నాడంటే, ఎవరు దుర్మార్గతలోనికి వెళ్ళాలని కోరుకోవట్లేదు, ఎవరు దుష్టత్వంలో జీవించాలని కోరుకోవట్లేదు. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, దుష్టుడు దుష్టత్వంలో మరణిస్తే ఏమి సంతోషం నాకు? ఒక మనిషి నాశనంలోనికి వెళుతుంటే నాకు సంతోషం కాదు కదా. మనుషులందరూ కూడా దుష్టత్వంలో నుంచి మరలుకొని నీతిమంతులుగా మార్చబడాలని దేవుడు ఆశిస్తున్నాడు. హల్లెలూయా. అదే ఇక్కడ చెప్తున్నాడు. అట్టి వారందరూ ఇదిగో 12వ వచనంలో చూస్తే, మరియు నరపుత్రుడా, నీవు జనులకు ఈ మాట తెలియజేయము, నీతిమంతుడు పాపము చేసిన దినమున అది వరకు అతడు అనుసరించిన నీతి అతని విడిపింపదు. దుష్టుడు చెడుతనం విడిచి మనసు త్రిప్పుకొనిన దినమున తాను చేసి ఉన్న చెడుతనమును బట్టి వాడు పడిపోడు. అలాగునని నీతిమంతుడు పాపము చేసిన దినమున తన నీతిని బట్టి అతడు బ్రతుకజాలడు. చూడండి, దీని అర్థం ఏంటంటే, దుష్టుడు తన దుష్టత్వంలో చనిపోవటం దేవునికి ఇష్టం లేదు. ఆ దుష్టుడు తన దుష్ట స్వభావాన్ని అంతటిని కూడా విడిచిపెట్టి దేవుని యొక్క సన్నిధిలో నీతిమంతుడిగా తీర్చబడాలి. ఇంతవరకు అర్థమైంది కదా? Praise the lord, హల్లెలూయా. ఇప్పుడు ప్రజలందరూ రక్షించబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. రక్షించబడిన ప్రతి ఒక్కరు కూడా ఆ రక్షణను కాపాడుకుంటూ ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. కొంతకాలము రక్షించబడిన స్థితిలో ఉండి నీతిమంతులుగా తీర్చబడి ఆ తర్వాత మరలా పాపములోనికి మరలుకుంటే దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? అక్కడ గలతీలకు రాసిన పత్రికలో ఏమనుంది? నీతిమంతుడు విశ్వాస మూలమున బ్రతుకును. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే 13వ వచనంలో, నీతిమంతుడు నిజముగా బ్రతుకునని నేను చెప్పినందున అతడు తన నీతిని ఆధారం చేసుకుని పాపం చేసిన యెడల అతని నీతి క్రియలలో అన్నిట్లో ఏది జ్ఞాపకమునకు తేబడదు. ఇదిగో నీతిమంతుడు బ్రతుకుతాడు, నిత్యజీవం అనుకుంటుంది, అక్కడ యుగయుగాలు జీవిస్తాడు అని చెప్పినంత మాత్రాన నీతిమంతుడు తన నీతిని కాపాడుకొనకుండా పాపములో పడిపోతే ఇప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? అంత ముందు తను చేసిన నీతి క్రియలు ఏవి కూడా దేవుడు జ్ఞాపకం చేసుకోడంట. ఎందుకు నీతిమంతుడు ఇంకా నీతిమంతుడిగానే బ్రతకాలి అని అంటే, ఒకవేళ మరలా లోకంలోనికి నువ్వు వెళ్ళిపోతే నువ్వు బ్రతికిన బ్రతుకు, భక్తి, నువ్వు చేసిన భక్తి, నువ్వు నీతిమంతునిగా నీతిమంతురాలుగా ఎంత నీతిగా బ్రతికావో అదంతా కూడా కొట్టుకుపోతుంది. దేవుని యొక్క జీవంలోనికి మనం జ్ఞాపకంలోనికి రాము. ఇక్కడ అదే చెప్పబడుతుంది. నీతిమంతుడు నీతిగా బ్రతికి మరలా దుష్టత్వంలోనికి వెళితే అతడు జ్ఞాపకములోనికి రాడంటండి. కానీ వాక్యం ఏం చెప్తుంది? నీతిమంతుడైతే బ్రతుకుతాడు అని. బ్రతుకుతాడు అన్న మాటను ఆసరాగా చేసుకొని విశ్వాసంలో భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోతే ఆ బ్రతుకు వలన అతనికి ప్రయోజనం ఏమీ లేదు. అందుకు దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఓ నీతిమంతునిగా నువ్వు బ్రతకాలనుకుంటున్నావు, అలాగే బ్రతుకు. ఎన్ని పరిస్థితులు ఎలా వచ్చినా సరే నీతిని మాత్రం పోగొట్టుకోవద్దు. పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? తన నోటిని కాచుకున్నవాడే కదా, తన ద్రవ్యమును వడ్డీకి ఇవ్వకుండా ఉన్నవాడే కదా. 15వ కీర్తనలో ఉంటుంది. నష్టం కలిగిన మాట తప్పని వాడే కదా. ఎవరు నీతిమంతులుగా తీర్చబడతారు?
తోటి సహోదరునికి అన్యాయం చేయకుండా ఉన్నవాడే కదా, తన ప్రవర్తనను జాగ్రత్తగా కాపాడుకున్నవాడే కదా, తన నోటిని జాగ్రత్తగా కాపాడుకున్నవాడే కదా. ఏమండి, ఇంత నీతిగా బ్రతికినా నాకు ప్రయోజనం ఏముంది అని అనుకోవద్దు. నీకున్నటువంటి పరిస్థితిని బట్టి, నీకున్నటువంటి వ్యతిరేకతను బట్టి నువ్వు నీతిగా బ్రతుకుతున్నంత మాత్రాన కదా నాకు ఈ జీవితం వచ్చింది, నేను నీతిగా బ్రతకుండుంటే నేను బాగుగా ఉందిని కదా అనుకోవద్దు. నా మాటలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. Praise the lord. మరింత లోతుగా నేను మాట్లాడుతూ ఉన్నాను. పరిశుద్ధాత్ముడు ఎందుకు ఈ రోజున మనతో మాట్లాడుతున్నాడు? నీవే ఆలోచనతో ఉన్నావు? నేను ఎంత భక్తి చేస్తే నాకేంటి ప్రయోజనం? నేను ప్రార్థనకి వెళ్తున్నాను, నాకేం మేలు జరిగింది? నేను దేవుని సన్నిధిలోనే ఉంటున్నాను, నాకేంటి ఏం ఒరుగుతుంది? ఈ ఆలోచన నీలోనికి ఎంత మాత్రం రానియొద్దు. ఇదిగో వాక్యం ఇక్కడ స్పష్టంగా మాట్లాడుతున్నా, నీతిమంతుడు తన నీతిని ఆధారం చేసుకొనకుండా పాపము చేస్తే, మరలా పాపంలోనికి వెళ్ళిపోతే, ఇంతవరకు చేసిన నీతి కార్యాలు కానీ భక్తి కానీ జ్ఞాపకములోనికి రాబడదు అని స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. వాక్యమును అంగీకరించుదుముగాక. Praise the lord. ఒకవేళ దుష్టుడు గనక తన ప్రవర్తనను మార్చుకొని ఇప్పుడు దుష్టుడు దుష్టత్వంలోనికి వెళ్ళిపోతే అతనికి ఏముంది? నిత్యజీవం లేదు. ఇప్పుడు నీతిమంతుడు బ్రతుకుతాడంటే దుష్టుడు ఏమైపోతాడు? చనిపోతాడనే కదా. ఎక్కడ చనిపోయేది? ఈ భూమి మీద కదండి. ఈ భూమి మీద ప్రతి ఒక్కరు చనిపోతారు. ఆమేన్. అందరం చనిపోతాం. కానీ ఇక్కడ బ్రతికేది ఏ బ్రతుకు అంటే నిత్య జీవంలో బ్రతుకుట. Praise the lord. ఈ జీవితం తర్వాత బ్రతుకు. ఒకవేళ నీ క్రియలు నీతిగా ఉంటే, నీ ప్రవర్తన పరిశుద్ధంగా ఉంటే, ఎప్పటి వరకు? ఆయన వచ్చేంత వరకు. ఇంకనూ నువ్వు అలాగే జీవిస్తూ ఉంటే ఆయన వచ్చేంత వరకు నీ జీవితం అంతే పరిశుద్ధంగా ఉంటే నిత్య జీవంలోనికి తీసుకుని వెళ్తాడు. నిత్య జీవము అంటే ఏంటి? ఎల్లప్పుడూ బ్రతుకుట. ఆమేన్. హల్లెలూయా. అక్కడ ఉన్నవారికి మరణము లేదు, అక్కడ ఉన్నవారికి ఎల్లప్పుడూ జీవమే. ఆ నిత్య జీవములో ఎప్పుడు బ్రతికే ఉంటారు. ఎప్పుడు బ్రతికి ఉన్నవారు ఏం చేస్తారు? ఆయనను స్తుతిస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు, చెల్లిస్తూ ఉంటారు, సంతోషంగా ఉంటారు. ఆకలి ఉండదు, దప్పిక ఉండదు. ఏమండి, ఇక్కడ అనుభవించిన ఏ దుష్కార్యము అక్కడ ఉండదు, ఇక్కడ అనుభవించిన ఏ కష్టము అక్కడ ఉండదు. ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ అనుభవించిన ఏ నింద అక్కడ ఉండదు, ఇక్కడ అనుభవించిన ఏ హేళన అక్కడ ఉండదు, ఇక్కడ అనుభవించిన ఏ కరువు అక్కడ ఉండదు. ఆమేన్. హల్లెలూయా. ఒకవేళ నువ్వు ఇక్కడ నింద అనుభవిస్తూ, కరువు అనుభవిస్తూ, హేళన అనుభవిస్తూ, శ్రమ అనుభవిస్తూ, ఇబ్బందిని అనుభవిస్తూ హల్లెలూయా. ఎందుకు నా భక్తి అని అనుకుంటున్నావేమో, అనుకోవద్దు. ఆయన వచ్చు పర్యంతం వరకు నీ నీతిని కాపాడుకో, నిత్య జీవములో బ్రతికేటట్టుగా చేస్తాడు. Praise the lord. ఆయన వచ్చేంత వరకు నీ పరిశుద్ధతను కాపాడుకో, నిత్య జీవంలో బ్రతికేటట్టుగా చేస్తాడు. నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును. ఎక్కడ బ్రతుకును? నిత్య జీవంలో బ్రతుకుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. దుష్టునికి ఏమున్నది? మరణమున్నది. దుష్టునికి ఏమున్నది? ఆ ప్రకటన గ్రంథంలో ఆ పై వాక్యం ఏమనుంది? నీతిమంతుని పై వాక్యం ఏమనుంది చూడండి.